యాజ్ యాజాన్ టుడే విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో అయితే పోర్ట్ అయితే మన సారీ ఎయిర్పోర్ట్ అయితే టూ పాయింట్ ఎయిట్ మిలియన్ ప్యాసింజర్స్ హ్యాండిల్ చేస్తూ ఉంది ఇది స్టార్ట్ అవుతానే ఐ డోంట్ హెవ్ ఎనీ డౌట్ ఫోర్ పాయింట్ ఫైవ్ మిలియన్ కు వస్తుంది నాలుగు పాయింట్ ఐదు మిలియన్ కి వస్తుంది దీని కెపాసిటీ నలభై ఐదు మిలియన్ ప్యాసింజర్స్ హ్యాండిల్ చేసి హ్యాండిల్ చేసే అవకాశం ఉంది మ్యాక్సిమం అదే సమయంలో నాలుగు వేల ఏడు వందల కోట్లతో ఫేజ్ వన్ ప్రారంభిస్తున్నారు రెండు వేల రెండు వందల ఎకరాలు ఇప్పుడు వీళ్ళు హ్యాండ్ లో ఉంది ఇంకొక ఐదు వందల ఎకరాలు ఉంది అది కూడా ఇవ్వడానికి ఇన్ ప్రిన్సిపల్ యాక్సెప్ట్ చేస్తున్నాం బట్ క్లియర్ కట్ గా వాళ్ళు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని రావాలి ఇక్కడ జాబ్స్ ఏం క్రియేట్ చేయగలుగుతాం ఏ యాక్టివిటీ తీసుకొస్తాం ఎట్లా అభివృద్ధి చేస్తామో అవన్నీ తీసుకురామంటున్నారు ఈ ఎయిర్పోర్ట్ గాని పూర్తయితే రాయగఢ్ కోరాపోట్ కోరాపోర్ట్ మల్కన్గిరి ఈస్ట్ గోదావరి శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం అనకాపల్లి కూడా మొత్తం ఈ ప్రాంతాలన్నీ కూడా చేసే పరిస్థితి వస్తుంది దీనికి కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా మా దృష్టి తీసుకొచ్చారని రివ్యూ చేశాం ఒకటి నేషనల్ హైవే నుంచి స్ట్రైట్ గా కనెక్టివిటీ తీసుకోవడం సిక్స్ కిలోమీటర్లు వస్తుంది పాత నేషనల్ హైవేలో ఒక పన్నెండు దిక్కడ కొంచెం రోడ్స్ అన్ని కూడా కనెక్టివిటీ కానీ జంక్షన్స్ కానీ కొంత ఇంప్రూవ్మెంట్ కొంత ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవన్నీ కరెక్ట్ చేయాలి ఒక ఐదు స్టేట్ హైవేస్ లో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి ఏ ఎయిర్పోర్ట్ కైనా ఎప్పుడైనా కనెక్టివిటీ చాలా ముఖ్యం రోజు హైదరాబాద్ ఉంది అవుటర్ రింగ్ రోడ్ తీసుకొచ్చాం ఔటర్ రింగ్ రోడ్డు వల్ల ఎక్కడ బయలుదేరినా విజయవాడలో బయలుదేరినా మహబనగర్లో బయలుదేరినా సిటీ నుంచి బయలుదేరినా ఏ పాఠశాల సిటీలో బయలుదేరినా నేషనల్ నేషనల్ హైవేకి ఎక్కి నేరుగా ఎయిర్పోర్ట్కి వచ్చేసే పరిస్థితి వస్తుంది దీనికి కూడా ఆ విధంగా ఈ రోడ్స్ అన్ని పూర్తి చేయాలనుకుంటున్నాం